Hi friends, welcome back to our channel. So ఈరోజు వీడియోలో ఏంటంటే ఒక 100 కోట్ల controversy గురించి అయితే మాట్లాడబోతున్నాను. సో రీసెంట్గా మనం చూసినట్లయితే ఇద్దరు తెలుగు ఫేమస్ యూట్యూబర్లు అనమాట. మీకు తెలుసు, అన్నీ మీరు చూసే ఉంటారు. సో వాళ్ళ మధ్య ఏంటంటే ఈ 100 కోట్ల ఇష్యూ గురించి, అంటే ఒకరు వెళ్ళి వేరే వాళ్ళని అప్పు అడగడం, వాళ్ళు లేవు అని చెప్పడం, ఇది మనం అయితే చూసాం కదా. సో దీంట్లో ఏంటంటే మనం ఇది ఎవరిది తప్పు, ఎవరిది రైటు, ఎవరిది రాంగు, ఎవరు జెన్యును, ఎవరు కాదు, ఇలాంటి విషయాలు అయితే నేనేమి మాట్లాడదలుచుకోలేదు. కానీ ఈ ఇష్యూ నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు, ఏదైనా కాంట్రవర్సీలకు మనం దూరంగా ఉండాలి. నేను ఎప్పుడూ దూరంగా ఉంటాను. కానీ ఇందులో ఏంటంటే financial మ్యాటర్స్ ఇన్వాల్వ్ అయింది కాబట్టి, సో దీని గురించి నా ఐడియా ఏంటి, నా థాట్ ప్రాసెస్ ఏంటి, దాని నుంచి మనం ఏమి నేర్చుకోవచ్చు అనే విషయం అయితే నేను చెప్పదలుచుకున్నాను. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఆయన 100 కోట్లు సంపాదించారా లేదా అది మ్యాటర్ కాదు. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే అప్పు అడిగారో మనం వాళ్ళ ఆ పాయింట్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడు కూడా మనం అప్పు అనేది చేయకూడదు. అంటే మన స్తోమతకు మించి. మరి ఎలాగ మరి అంటే ఫస్ట్ మన దగ్గర ఉన్నదాంతో ట్రై చేయాలి. దానివల్ల కొంచెం గ్రోత్ స్లో ఉంటుంది, లేట్ అవుతుంది, that's okay. కొంత టైం పడుతుంది మనం సక్సెస్ అవ్వడానికి, కానీ ఓకే. కానీ ఏంటంటే చాలామంది ఎంతూజియం ఉన్న వాళ్ళకి, అంటే ఎవరైతే ఏదైనా సాధిద్దాం, అచీవ్ చేద్దాం అనే వాళ్ళకి ఏంటంటే ఆగలేరు అనమాట. అంటే ముందు వెనక చూసుకోకుండా అప్పులు చేసేసి ఏవో ఒకటి కంపెనీలు స్టార్ట్ చేసేసి అవి తర్వాత సక్సెస్ అవ్వలేక అప్పులు తీర్చలేక చాలా బాధలు పడుతూ ఇలా వేరే వాళ్ళ దగ్గర అప్పులు అడగడం, మళ్ళీ వాటిని తీర్చడానికి ఇట్లా ఇట్లా ఆ financial ఊబిలో కూరుకుపోతారనమాట. దానివల్ల మనం ఏంటంటే ఎప్పుడు మనం ఏదన్నా సరే వెళ్తున్నప్పుడు, ఏదన్నా కొత్తగా ఏదైనా స్టార్ట్ చేసేటప్పుడు, ఏదైనా బిజినెస్ కానీ ఏదైనా చేసేటప్పుడు ప్లాన్ బి అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే ఓకే, నువ్వు సక్సెస్ అయితే ఓకే, ఒకవేళ అవ్వకపోతే ఫెయిల్ అయితే ఏంటి, ఎట్లా దీని నుంచి బయటికి రాగలం అనేది కూడా మనం ప్లాన్ బి అనేది రెడీ చేసుకోవాలి. సో ఎప్పుడైతే మనకు ప్లాన్ బి లేదో ఆటోమేటిక్గా ఇలాగా అంతా అనుకున్నది అనుకున్నట్టు జరగలేనప్పుడు మనం ఇబ్బందుల పాలు అవుతాం అనమాట, కష్టాల్లో పడిపోతాం. సో ఇది మనం ఆలోచించుకోవాలి. ఫ్యామిలీ ఉంది వెనకాల, ఎంతమంది ఉన్నారో, అది లేదు ఇది లేదు, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ కూడా మనం ఒక స్టెప్ తీసుకునే ముందే ఆలోచించాలన్నమాట. సో తర్వాత ఏంటంటే ఒకసారి దిగిన తర్వాత ఆ సిచ్యువేషన్ వస్తే మనం ఎట్లా బయటపడాలి అనేది కూడా మనం ప్రిపేర్డ్గా ఉండాలి. అది మెయిన్ పాయింట్. అది అలా లేనప్పుడు మన దగ్గర ఉన్నదాంతో మెల్లగా స్లోగా వెళ్ళాలి. ఈరోజు కాకపోతే రేపు మనం గ్రో అవుతాం, స్లో లేట్ అవుతుంది కొంచెం ప్రాసెస్ అనేది. సో అలాగా ఎప్పుడైనా సరే అప్పు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా డేంజరు, తాహతకు మించి వెళ్ళిపోకూడదు. అది ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ ఏంటంటే ఇంకా అప్పు అడిగిన తర్వాత ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది ఎవరిష్టం వాళ్ళది, వాళ్ళు ఇవ్వకపోవచ్చు. వాళ్ళు ఇవ్వలేనప్పుడు మనం హర్ట్ అయిపోయి మళ్ళీ వాళ్ళ గురించి బ్లేమ్ చేయడం అది కరెక్ట్ కాదని నాకు అనిపించింది. మరి ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటాయి, మీ సమస్యలు మీకుంటాయి, నా సమస్యలు నాకుంటాయి. సో ఈ విధి కాదు ఇక్కడ పాయింట్, ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ ఇది వదిలేసి మనం ఏంటి, మనం ఏం నేర్చుకోవాలి అంటే ఫస్ట్ పాయింట్ అప్పు చేయకూడదు. అప్పు చేయకుండా ఉన్నదాంతో బతకడానికి ట్రై చేయాలి. అలాగే ఇంకొకరిని అడిగే పరిస్థితి అయితే రానివ్వకూడదు. సో ఇప్పుడు అలాంటి ట్రబుల్స్లో ఒకవేళ ఆటోమేటిక్గా మనం అప్పులు చేసాం, ట్రబుల్స్లో ఇరుక్కుపోయామంటే ఇంకంతే, మనం చేసే దాని నుంచి స్లోగా బయటపడడానికి చేయాలి. మనకు అప్పు ఇచ్చిన వాళ్ళకి మెల్లగా నచ్చ చెప్పాలి, మెల్లగా ఇస్తామని చెప్పి. అంతేగాని ఎలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకోకూడదు అనమాట. సో వెనకాల ఫ్యామిలీ ఉంది, అది గుర్తుపెట్టుకొని దాని నుంచి బయటపడడానికి స్లోగా మనం ప్రాసెస్ చేయాలి. మన దగ్గర ఉన్న బెస్ట్ పాయింట్ ఏంటంటే మన దగ్గర ఉన్న ఆస్తులు ఏదైతే ఉన్నాయో అవి కొంచెం కొంచెం సేల్ చేసి మన అప్పులను తీర్చుకోవడానికి ట్రై చేయాలి. ఇక మన దగ్గర ఏమీ లేదన్నప్పుడు మనకు ఎవరైతే అప్పు ఇచ్చారో వాళ్ళకి క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఇలా ఉంది, దీన్నే ఐపీ అంటారు కదా, ఇలా అనమాట. అదే ప్రాసెస్ మనం పర్సనల్ లైఫ్లో కూడా ఫాలో అవ్వచ్చు. ఇలా చేసి మనం మన డ్రీమ్స్ని ఇంకా పక్కన పెట్టేందాక ముందైతే అప్పులు అయితే క్లియర్ చేసుకోవడానికి ట్రై చేయాలి. సో ఇది ఈ విషయంలో నా ఒపీనియన్ అనమాట. అంటే మనం ఎలాంటి క్రైసిస్ నుంచి ఎలా బయటపడాలనేది నాకున్న లిమిటెడ్ నాలెడ్జ్ని నేను మీతో షేర్ చేశాను. ఒకరికి ఉపయోగపడినా సరే అది ఓకే. ఈ కాంట్రవర్సీలకి మనం దూరంగా ఉండాలి. మన గోల్ ఎప్పుడు కూడా financial ఇండిపెండెన్స్ సాధించాలి. అది ఎలాగైనా anyway, either stock market or anything, మీకున్న నాలెడ్జ్ ప్రకారం, మీకున్న ఐడియా ప్రకారం వెళ్ళాలి. సో ఇక్కడ చాలామంది చూడండి, ఇక్కడి నుంచి వెళ్ళి ఆయన తిట్టడం, ఆయన నుంచి వెళ్ళి ఈయన తిట్టడం. ఇప్పుడు 100 కోట్లు కాదు 1000 కోట్లు సంపాదించినా ఎవరు ఎవరికి ఇవ్వాలని రూల్ లేదు. అది వాళ్ళ ఇష్టం, ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. సో ఇది దీని గురించి ఎక్కువ మనం మాట్లాడొద్దు. మనం ఇలాంటి పరిస్థితులు వస్తే ఏంటి అనేది, ఏం చేయాలనేది మన కాన్సెప్ట్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎలాంటి అప్పు, అది ఏ అప్పు అయినా సరే చేయకూడదు. ఈవెన్ క్రెడిట్ కార్డ్స్ కూడా యూజ్ చేయొద్దని చెప్తాను నన్ను అడిగితే. ఓన్లీ డెబిట్ కార్డుతో మన దగ్గర ఉన్నదాంతో బతకాలి. ఎంతకాలం బతికితే అంతకాలం బతుకుతాం, తాతకు మించి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు, ఇలా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఇది అప్పు చేయొద్దు ఫ్రెండ్స్, ఇది ఒక్కటే నేను చెప్పేది. అప్పు చేయొద్దు, ఉన్నదాంతో బతకండి. కళ్ళైనా గింజైనా తాగండి, ఒక పూట పస్తైనా ఉండండి, కానీ అప్పు చేయొద్దు. లగ్జరీగా బతకాలని వెళ్ళిపోవద్దు అప్పులకి, ఉన్నదాంతో బతకడానికి ట్రై చేయాలి. సో ఇది అలా ఉంటుందన్నమాట. మనుషులు తీసుకునేటప్పుడు ఒకలా ఉంటారు, ఇచ్చిన తర్వాత ఒకలా ఉంటారు. మనుషుల బిహేవియర్ అలా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అప్పు ఇచ్చేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. మీ తాహతకు మించి ఇవ్వద్దు. వాళ్ళ తర్వాత తిట్టుకొని ఏమన్నా అనుకొని అలాగే అప్పు అడిగే ముందు కూడా జాగ్రత్తగా ఉండండి. మనం అప్పు అడగాల్సిన పరిస్థితి తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే పాత అప్పుల గురించి మెన్షన్ చేసి తను ఇవ్వలేనందుకు ఇవ్వలేని రీజన్స్ చెప్పి ఒకవేళ నెక్స్ట్ ఎప్పుడు ఇస్తామో అన్నది కూడా మనం వాళ్ళకి చెప్పగలగాలి. ఇచ్చిన వ్యక్తిని మనం ఇన్సల్ట్ చేయకూడదు ఎప్పుడూను. గతంలో ఇచ్చే తర్వాత ఇవ్వకపోయినా సరే దాన్ని హుందాగా తీసుకోవాలి. అది అప్పు విషయంలో. అసలు అప్పే తీసుకోవడం అనేది పెద్ద నేరం, అది నేను చెప్పేది. అప్పు గురించి నా ఒపీనియన్. వాళ్ళ ఇష్యూల గురించి మనం మాట్లాడడం నా ఉద్దేశం కాదు, మళ్ళీ చెప్తున్నాను. సో మనం ఎలా బయటపడాలి అనేదే నా ఒపీనియన్ అనమాట. సో ఈ కాంట్రవర్సీలకు దూరంగా ఉండండి, అప్పులు మాత్రం చేయొద్దు. అది మళ్ళీ మళ్ళీ చెప్పిన ఎన్నిసార్లు చెప్పినా ఒకటే, అప్పు చేయకుండా ఉన్నదాంతో అడ్జస్ట్ అవ్వడానికి ట్రై చేయాలి. ఆ తర్వాత మెల్లమెల్లగా గ్రో అవ్వడానికి ట్రై చేయాలి. ఇది ఇలాంటి వీడియోలు ఎక్కువ చేయము, అంటే అప్పుడప్పుడు ఏదన్నా చెప్పాలి అనుకున్నప్పుడు మాత్రమే చెప్తాను. మిగతాదంతా మనం స్టాక్ మార్కెట్ల గురించి, ఇన్వెస్ట్మెంట్ గురించి, మనీ గురించే ఉంటుంది. ఇక్కడ కూడా మనీ ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి మాట్లాడాను. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియోగా నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.